Welcome to Haseena's kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి అయిన ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: రెండు కేజీలు ఉసిరికాయలు తీసుకొని బాగా కడిగి ఎండలో ఆరబెట్టాలి. ఎండలో ఆరబెట్టింది ఏ సైజు అయినా పర్వాలేదండి, ఎండలో అస్సలు తడి లేకుండా ఆరబెట్టాలన్నమాట, అది మెయిన్. తర్వాత నిమ్మకాయలు ఒక అర డజన్ నిమ్మకాయల రసం అయితే సరిపోతుంది. ఆవాలు, మెంతులు ఈ రెండింటిని పౌడర్ చేసుకోవాలన్నమాట. వేపి ఎలా వేపాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సన్నవైనా పర్వాలేదు, లావువైనా పర్వాలేదు. చింతపండు నానబెట్టి ఇలా జ్యూస్ చేసుకోవాలి. కారము, పసుపు ఇవి ఎంతెంత క్వాంటిటీయో నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. సాల్ట్ సాల్ట్ కూడా ఎండలో ఆరబెట్టి తీసుకోవాలి. నూనె నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఆవాలు, మెంతులు రెండు ఒకేసారి వేపినా ఏం కాదండి, రెండు కలిపేసి వేపుకోవాలి. చల్లారిన తర్వాత మనం పౌడర్గా చేస్తే సరిపోతుంది. దోరగా వేపాలండి, చిటపటలాడేంత వరకు. ఇలా వస్తుందన్నమాట పౌడర్ వేయగానే. తర్వాత మనం ఉసిరికాయల్ని ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే నూనెలో వేపినప్పుడు లోపల దాకా వెళ్ళి బాగా మగ్గుతుందనమాట. అందుకని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి ఉసిరికాయలకి. అన్నిటికీ అలాగే ఘాట్లు పెట్టుకోవాలి. ఎక్కడైనా సరే డ్యామేజ్ వస్తే దాన్ని కట్ చేయాలి, లేకపోతే పచ్చడి పాడవుతుంది అనమాట. ఇలా నూనె వేసేసి బాగా మరగ కాగనిచ్చేసేసి వేసేయాలి. బాగా వేపుకోవాలండి, స్లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. ఇలా రంగు మారేంత వరకు వేపుకోవాలి. మరీ నల్లగా వేపకండి, ఇలా చక్కగా వేపండి. దాంట్లోనే వేగినటువంటి నూనెలోనే, వేడిగా ఉన్న నూనెలోనే స్లోగా ఫ్లేమ్ పెట్టేసి ఎండుమిరగాయలు, ఆవాలు, మెంతులు వేసి వేగనివ్వాలి. ఇవి మాత్రం చిన్నుల్లిపాయలను మాత్రం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఈ ఫ్లేవర్ చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట పచ్చడికి ఇలా వేయటం వల్ల. చక్కగా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. అన్నీ చల్లారనివ్వాలండి. ఏదైనా సరే వేడివేడిగా కలపకూడదు అనమాట. నూనె కానీ ఉసిరగ్గాయలు కానీ, ఉసిరగ్గాయల్లో కొంచెం వేడి ఉంటుంది కదా, చల్లారనివ్వాలి. నిమ్మకాయని అలా జ్యూస్ తీసి పెట్టుకోవాలి. ఇంత సైజు గ్లాస్ అనమాట, చూసారు కదా, ఆ సైజు గ్లాస్తో మనం కొలతలు తీసుకోవాలి. ఇలా కారాన్ని ఒకటిన్నర కప్పు వేయాలి. చూసారు కదా, అది ఒక నూట యాభై గ్రాముల దాకా ఉంటుంది. ఇలా నూట యాభై గ్రాములు తీసుకొని, అంటే ఒకటిన్నర గ్లాస్ తీసుకోవాలంటే ఈ సైజ్ గ్లాస్ మాత్రమే తీసుకోండి. ఒక ఒకటిన్నర దేశం కదా, ఉప్పు మాత్రం ఒకటి వేయాలి. చింతకాయ జ్యూస్ కూడా ఒకటి కప్పు వేయాలన్నమాట. ఇందాక తీసుకున్నటువంటి చింతకాయ జ్యూస్ అనమాట. ఇది చింతపండు నానబెట్టి తీసినటువంటి జ్యూస్. దీన్ని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఉడకనిస్తే దాంట్లో ఉన్నటువంటి తేమంతా పోతుందన్నమాట. ఇందాక మనం దంచి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతి పౌడర్, పసుపు వేయాలి. పసుపు ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుందండి, ఎక్కువ ఏమి వేయాల్సిన అవసరం లేదు. నిమ్మకాయలని ఇలా విత్తనాలు లేకుండా జ్యూస్ తీసుకొని సగం కప్పు వేయాలి. మీ చిన్నుల్లిపాయలను మాత్రం ఇలా స్కిన్ తీసేసి చక్కగా వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత చక్కగా కలయపెట్టుకోవాలండి. ఇలా చక్కగా కలిసిన తర్వాత మనం చల్లారబెట్టినటువంటి నూనెని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా చూడండి, బాగా కలయబెట్టాలన్నమాట. ఎందుకంటే ఉసిరికాయలు వేసిన తర్వాత ఇలా తిప్పామనుకోండి, ఉసిరికాయలు డిస్టర్బ్ అవుతాయి అన్నమాట. అందుకని ముందు మనం దీన్ని కలుపుకుని తర్వాత ఉసిరికాయల్లో కలుపుతున్నాం. ఒకేసారి ఉసిరికాయలు వేసి కలపటం లేదండి.
ఎందుకంటే ఉసిరికాయలు చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. మనం కలిపేటప్పుడు చాలా చిన్నగా స్లోగా ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇది లోపల వరకు వెళ్తుంది అనమాట. మనం ఘాట్లు పెట్టాం కదా, బాగా మగ్గిపోయింది. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మనం మసాలాలు వేసినప్పుడు మసాలాలు లోపల దాకా వెళ్తాయి అన్నమాట. చక్కగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, చేత్తో ఒక వైపు నుంచి కదుపుతున్నాను, చిదరకుండా కలపాలి. అప్పుడే స్ట్రక్చర్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. మిగిలినవన్నీ వేసేసి ఇంకా దాంట్లో కొంచెం నూనె తక్కువైంది అనుకోండి, చూసి నూనె వేసుకోవాలండి. ఈ నూనె అయితే సరిపోతుంది. ముక్కలు మునిగేంత వరకు నూనె వేసేసి త్రీ డేస్ వరకు బయట పెడితే త్రీ డేస్ తర్వాత మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మన నిమ్మరసం వేయటం వల్ల సంవత్సరం వరకు దీని కలర్ మారదనమాట. ఉసిరికాయ పచ్చడి అనగానే కలర్ మారుతుంది కదా, ఇది మారదు. Thank you thank you for watching.